హాయ్ అండి. పండుగ, గృహప్రవేశం, సత్యనారాయణ స్వామి వ్రతం, ఇలా సందర్భం ఏదైనా కానీ ప్రసాదం అనగానే మనకు ముందుగా గుర్తొచ్చేది ఎర్ర గోధుమ రవ్వతో చేసే ఈ ప్రసాదం. దీనికోసం ముందుగా కడాయిలో నెయ్యి వేసుకుని అందులోకి జీడిపప్పులు వేసి వేయించుకోవాలి. జీడిపప్పు వేగిన తర్వాత కిస్మిస్ వేసుకుని ఎర్రగా వేయించుకుని పక్కకు తీసుకోవాలి. ఇందులోనే ఇంకొంచెం నెయ్యి వేసి ఒక కప్పు ఎర్ర గోధుమ రవ్వ వేసి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా వేయించుకోవాలి. నేను ఇక్కడ పెద్ద గోధుమ రవ్వ తీసుకున్నానండి. రవ్వ వేగేలోగా ఇంకో గిన్నెలో ఒక కప్పు రవ్వకి నాలుగు కప్పులు నీళ్ళు తీసుకుని మరిగించుకోవాలి. రవ్వ బాగా వేగింది. ఇప్పుడు మరిగించుకున్న నీళ్ళు కొద్ది కొద్దిగా వేసుకోవాలి. ఆవిరైతే చేతి మీదకి రాకుండా చూసుకోవాలి. నీళ్ళు వేసి బాగా కలిపి మూత పెట్టి ఉడకనివ్వాలి. మధ్య మధ్యలో మూత తీసి కలుపుతూ రవ్వను ఉడికించుకోవాలి. నీళ్ళు ఇలా దగ్గర పడిన తర్వాత రవ్వ ఒకసారి ఉడికిందో లేదో ఒకసారి కలుపుకుని చెక్ చేసుకోవాలి. రవ్వ బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు రవ్వకి ఒకటిన్నర కప్పులో తీపి అయితే కొలత. దానికోసం నేను ఒక కప్పు పంచదార, అరకప్పు బెల్లం అయితే తీసుకున్నాను. వీటన్నిటిని బాగా కలుపుతూ అడుగు పట్టకుండా ఉండేలా చూసుకుని ఉడికించుకోవాలి. రవ్వ బాగా ఉడికి ముదురు రంగులోకి మారుతున్నప్పుడు అందులోకి ఒక స్పూన్ నెయ్యి వేసుకోవాలి. అంతా ఒకసారి బాగా కలుపుకొని ఇది ఉడుకుతూ ఉండగా ఒక స్పూన్ యాలకుల పొడి, చిటికెడు పచ్చకర్పూరం పొడిలా చేసుకుని అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటినీ ఒకసారి బాగా కలుపుకొని ముందుగా మనం వేయించి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసుకుని ఒకసారి బాగా కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకి కన్సిస్టెన్సీలో అయితే ఉంటుంది. ఈ కొలతలతో ప్రసాదం చేస్తే చాలా పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో తప్పకుండా కామెంట్ చేయండి. Thanks for watching. Bye bye.